నమస్తే. ఆగ్రాలో సో రాసలీలల స్వామీజీని అరెస్ట్ చేసినట్టుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఆ రాసలీల స్వామి ఎవరు ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఎవరు సార్ ఆరు?
చైతన్యానంద స్వామి, నిత్యానంద స్వామి అయితే కాదు, చైతన్యానంద స్వామి. నిత్యానంద స్వామి అంతకుముందు మనం ఇదే సేమ్ ఇలాంటిదే ఆరోపణలు ఎదుర్కొని ఆయన వెళ్ళిపోయారు, దేశం విడిచి వెళ్ళిపోయి ఆయన కైలాసం అనేది ఒకదాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన స్థిరపడిపోయారు.
ఎస్.
భారత ప్రభుత్వం ఆయన ఏం చేయలేకపోయింది. సేమ్ ఇలాంటి లైంగిక వేధింపుల కేసుల్ని ఆయన కూడా ఫేస్ చేశారు. ఆయన ఆర్గనైజేషన్స్ ఇప్పటికి కూడా నడు నడుస్తున్నాయి భారతదేశంలో. ఆయన భక్తులు కూడా ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నారు. ఇప్పుడు చైతన్యానంద స్వామి పేర్లు కూడా భలే ఉంటాయి, నిత్యానందం, చైతన్యానందం. ఈ చైతన్యానంద స్వామి వయసు చూస్తే దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఈయన ఆశ్రమానికి వచ్చినటువంటి, ఢిల్లీలో ఆశ్రమం అయింది. ఢిల్లీలో ఆశ్రమంకి వచ్చినటువంటి మహిళల్ని ఈయన లోబరుచుకొని లైంగిక వేధింపులు చేయటం, లేదంటే వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకోవటం, వాళ్ళ స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోవటం ఇలా చేశారు. లైంగిక వేధింపులు దాని మీద ఆయన మీద కేసు పెట్టారు.
ఎస్ సార్, బట్ అయితే అసలుకి ఇలాంటి నమ్మచ్చు అంటారా? ఎందుకంటే ఆయన వయ వాళ్ళ వయసులో మామూలుగా చూసుకుంటే మనకి ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఇలాంటివి చేస్తారంటారా అసలు?
ఇప్పుడు చేస్తేనే కదా, ఇప్పుడు పదిహేడు మంది బాలికలు, పదిహేడు మంది అమ్మాయిలు వచ్చేసి ఈయన మీద వ్యతిరేకంగా చెప్తున్నారని అంటే వాళ్ళు ఏం చేయకుండానే ఎందుకు చెప్తారు? లేడీస్ ఏం చేయకుండా చెప్పరు కదా, దానికి ఏదో ఆధారాలు ఉంటేనే చెప్తారు, ఆధారాలు లేకుండా అయితే చెప్పరు కదా. ఇప్పుడు ఆయన్ని దాదాపు పది రోజుల నుంచి అరెస్ట్ చేయాలని పోలీసులు ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు ఆగ్రాలో దొరికాడు ఆయన. ఆగ్రాలో దొరికితే ఆయన్ని పట్టుకున్నారు. ఈలోపు పోలీసులు ఏం చేశారు, ఆయన ఆశ్రమంలో ఉన్నట్టు ఫోన్స్ కానీ లేదా ఇతరత్ర గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, వాటిని స్వాధీనం చేసుకున్నారు.
Yes sir.
స్వాధీనం చేసుకుని వాటిని పరిశీలిస్తే కొన్ని వందల మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి ఫోటోలు, స్క్రీన్ షాట్స్, తర్వాత నేకెడ్ ఫొటోస్ ఇవన్నీ దాంట్లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు నేషనల్ మీడియాలో వస్తుంది. ఒక చైతన్యానంద స్వామి అనే అతను, అలియాస్ పార్థసారథి ఆయన పేరు, అసలు అసలు పేరు పార్థసారథి. ఆ తర్వాత చైతన్యానంద స్వామిగా అవతారం ఎత్తాడు. ఢిల్లీలో ఒక ఆశ్రమం పెట్టాడు. ఆ ఢిల్లీ ఆశ్రమానికి అనేక మంది అమ్మాయిలు వచ్చి వచ్చేవాళ్ళు, అనేక మంది ఫ్యామిలీస్ కూడా వచ్చేవాళ్ళు. వచ్చినటువంటి వాళ్ళని ఒక ఇద్దరు లేడీస్ తోటి ఈయన లోబరుచుకునేవాడు అనేది ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. సరే, ఆగ్రాలో ఆయన ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు. ఆగ్రా నుంచి ఢిల్లీకి తీసుకొస్తున్నారు యాజ్ ఆఫ్ now. ఇది దానికి సంబంధించిన అప్డేట్. సరే, స్వామీజీలు ఏంటి, స్వామీజీల ప్రవర్తన ఏంటి? అంతకుముందు మనం డేరా బాబా చేసాం.
Yes sir.
ఆ డేరా బాబా కూడా ఉత్తరప్రదేశ్ ఆయన. ఆ డేరా బాబా కూడా కొన్ని వందల మందికి సంబంధించినటువంటి ఆడవాళ్ళతోటి ఆయన లైంగిక సంబంధాలు పెట్టుకొని వివాదాస్పదమయ్యారు. ఆ డేరా బాబాను అరెస్ట్ చేయడానికి భారత ప్రభుత్వం కొన్ని అంటే ఒక దేశంతో యుద్ధం చేసినట్టు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంకో దేశంతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో ఆ తరహాలో ఆ డేరా బాబాను అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే కొన్ని వేల మంది భక్తులు అడ్డుపడి ఆయన అరెస్ట్ని నిరసించారు. ఒకవైపు ఏమో ఆయన డేరా బాబా లైంగిక వేధింపుల కేసులో ఉన్నారు, ఇంకొక వైపు ఏమో భక్తులు అడ్డుపడుతున్నారు. సెంటిమెంట్, భక్తుల సెంటిమెంట్ కదా. సో అలాంటి పరిస్థితులు ఆయన్ని ఎలా అరెస్ట్ చేయాలని చెప్పి ఎట్టకేలకు నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు నెలలు టైం తీసుకొని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. సీన్ కట్ చేస్తే చాలామందిని ఆయన లైంగికంగా వేధించాడని చెప్పి ఆ డేరా బాబా గురించి వచ్చినటువంటి హిస్టరీ.
ఓకే.
సో ఇలాంటి బాబాలు అనేక మంది తరచూ మనకు కనిపిస్తూ ఉంటారు. నిత్యానందులు కానీ, డేరా బాబాలు కానీ, లేదంటే ఇట్లాంటి చైతన్యానంద స్వామి కానీ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది స్వామీజీలు ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆస్ట్రాలజీ పేరు చెప్పుకొని ప్రతి వాళ్ళు ఏదో ఒకటి చెప్తున్నారు, పుస్తకాలు చదివి ఏదో అంతవరకు ఏదో చదువుకొని వాళ్ళకి నోటికి నోటికి ఏదో వస్తుంది, తోచింది ఏదో ఏది వస్తుంది అది చెప్తున్నారు. వాళ్ళని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు స్వామి ఒక నెంబర్ ఇస్తున్నారు.
Yes sir.
ఆ నెంబర్ ఇచ్చి ఆయనకు అన్నీ తెలుసు, ఆస్ట్రాలజీ తెలుసు, బ్రహ్మాండంగా తెలుసు, అద్భుతం అని చెప్తున్నారు. పాపం ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత నువ్వు అది పూజ చేయించుకో, ఈ పూజ చేయించుకో అని చెప్తారు. ఆ పూజకి ఎంత అవుతుంది అంటే ఒకడు ఇరవై వేలు చెప్తాడు, ఒక యాభై వేలు చెప్తాడు, ఒకడు లక్ష రూపాయలు చెప్తాడు. సో ఇలాంటి మార్కెట్ ఎక్కువైపోయింది. సో దాంతో ఎవరి దందా వాళ్ళది. బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత హిందూ మతం అనేది పెరిగిపోయింది. హిందూ వాదం, హిందూ మతం, సనాతన ధర్మం అనేది బాగా పెంచి పోషించారు. దీని ముసుగులో కొంతమంది స్వామీజీలు కానీ, కొంతమంది ఆస్ట్రాలజిస్టులు కానీ డబ్బు సంపాదించే మోజులో పడిపోయారు. డబ్బు ఎలా సంపాదించాలి, ఇదే టార్గెట్.
Okay.
ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆస్ట్రాలజిస్ట్. ఈ ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి, మనిషి అంటే మనీ, she అంటే మనీ, మనీ అంటే డబ్బు, షీ అంటే ఆమె. అంటే ఎవరైనా సరే ఈ రెండింటికి బానిసలు అవుతుంటారు, మనీకి కానీ లేదంటే షీ అంటే ఆ లేడీకి కానీ. సో ఈ రెండే ప్రధానం. సో కాబట్టి మీకు యోని పూజ చేపిస్తాను, మీకు అంత కలిసి వస్తుందని చెప్తాడు ఆయన. మీకు యోని పూజ చేపిస్తాను, తీసుకెళ్ళి అక్కడ ఏదో ఉంది ఒక దేవాలయం, ఆడ తీసుకెళ్ళి మీకు యోని పూ యోని పూజ కనుక చేపిస్తే మిమ్మల్ని కూర్చోబెట్టుకొని మీకు పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడతారు, ధనం లేకపోతే ధనం వచ్చేస్తుంది, ఇల్లు లేకపోతే ఇల్లు వస్తుంది, కారు లేకపోతే కారు వస్తుంది, మీరు రండి నాతో పాటు, మీరు కూర్చొని మీరు సెక్స్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతుండండి, నేను పూజ చేస్తాను యోని పూజ అని చెప్పి కొత్త తరహా దందా మొదలు పెట్టాడు ఆయన.
ఆయన పేరు తెలుసుకోవచ్చా సార్?
సరే, ఆయన పేరు వేస్ట్, అది అర్థమై అందరికీ అర్థమైపోద్ది, ఆ స్వామి తప్ప ఎవరు చెప్పరు. సో మీకు శుక్రగ్రహం తక్కువగా ఉందంటే స్కాచ్ తాగండి, శుక్ర శుక్రవారం రోజు మీరు స్కాచ్ తాగండి, శుక్రగ్రహం బలపడిద్ది అని చెప్తున్నాడు ఆయన.
శుక్రవారం రోజు స్కాచ్ తాగితే శుక్రగ్రహం బలపడిద్దంట. సో ఇలాంటివన్నీ చెప్తున్నారు. సో ఇలాంటివి చెప్తున్నప్పుడు ఇలాంటి చెప్పే ఆస్ట్రాలజిస్టులు కూడా ఉన్నారు. దానికి కూడా వాళ్ళు ఈ ఆచారం వేరు, వామాచారం, దీన్ని దీన్ని వామాచారం అంటారు, ఈ పద్ధతులు కూడా ఉన్నాయి, ఇది మీకు తెలియదు నాకే తెలుసు అని చెప్తుంటాడు ఆయన. సో ఇలా డబ్బులు సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు, అలాగే కామ కోరికలు తీర్చుకోవడానికి ఆశ్రమాలు. ఆశ్రమాల్లో ఎక్కువ భాగం బ్లాక్ మనీ సెంటర్స్ ఉన్నాయి. బ్లాక్ మనీ సెంటర్స్ మీరు ఆశ్రమాలకు వెళ్తే మీకు అర్థమవుతుంది. నేను కొన్ని కొన్ని ఆశ్రమాలకు వెళ్తే నాకే మైండ్ పోయేటువంటి కార్యక్రమాలు అక్కడ జరుగుతుంటాయి. డిజిటల్ పేమెంట్ తీసుకోరు కొన్ని ఆశ్రమాల్లో, ఓన్లీ కరెన్సీ తీసుకుంటారు.
ఓకే.
ఈ డబ్బంతా ఏం చేస్తున్నారే అంటే గోతలు కట్టి లోపలేస్తున్నారు. అలాగే ఈ ఆశ్రమాలకు ఎక్కువ ఎవరు వెళ్తారంటే పొలిటీషియన్స్ వెళ్తుంటారు. ఈ పొలిటీషియన్స్కి అలాగే కొన్ని ఆశ్రమాలకి మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి. అలాగే స్వామీజీలకి ఈ పొలిటీషియన్కి బలమైన సంబంధాలు ఉన్నాయి. ఈ ఆశ్రమాలన్నీ కూడా చాలా వరకు, అన్నీ కాకపోయినా చాలా వరకు ఇవి ఒక నల్ల ధనానికి కేంద్రాలుగా, వ్యభిచార గృహాలుగా, లైంగిక వేధింపులు సెంటర్స్గా ఉన్నాయి చాలా వరకు. ఎక్కడో వెరీ రేర్గా ఉన్నాయి కరెక్ట్గా నడిచేవి. ఇదంతా కూడా సనాతన ధర్మానికి పట్టినటువంటి తెగులు. ఈ సనాతన ధర్మం అనే దాన్ని పేరు చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి నేను చేయి చూసి చెప్తానని ఒక ఆయన అంటాడు, ఇంకొక ఆయన నేను మొహం చూసి చెప్తాను అంటాడు, ఇంకొక ఆయన కాళ్ళు చూసి చెప్తాను అంటాడు, ఇంకొక ఆయన ఏమో మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కానీ మీ చేయి చూసి చెప్తాను అంటాడు, చేయి చూసి చెప్తాను అంటాడు, నోటికి వచ్చింది చెప్తుంటారు.
అరే చేయి
వాళ్ళని నమ్ముతారు. సో వాళ్ళని నమ్మి మోసపోతుంటారు. ఇంకా స్వామి నమ్మి నమ్మటం మొదలు పెడితే కనుక ఆ స్వామీజీ ఏం చెప్తే అది చేస్తారు. ఆ స్వామీజీని చేయి పట్టుకొని, మామూలుగా అయితే ఒక ఒక పురుషుడు ఒక లేడీ చేయి పట్టుకోగలడా? కానీ స్వామీజీ ఎక్కడైనా పట్టుకుంటాడు. అదేమంటే నేను స్వామీజీని అని అంటాడు. కానీ అతను కామ కోరికలు తీర్చుకోవడానికి ఇలాంటివన్నీ ఉపయోగిస్తుంటారు.
సార్ పబ్లిక్ కూడా ఇలాంటి వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్.
కొంతమంది
అసలు నిజంగా
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కారణం ఏంటంటే ఇలాంటి ప్రమోట్ చేస్తున్నారు యూట్యూబ్లో కూడా ప్రమోట్ చేస్తున్నారు.
ఎస్ సార్.
స్వామీజీ ఏదో ఉంటుంది నీ దగ్గర పట్టుకొని నేను ఇక్కడ పట్టుకుంటాను, ఇక్కడ పట్టుకోగానే నీకు మొత్తం అక్కడి నుంచి సైతాన్ వచ్చేసిద్ది అంటాడు ఒక అతను. వెనక్కి తిరిగి ఒక తను అంటాను, ఆ వెనక నుంచి సైతాన్ వెళ్ళిపోద్దని ఇంకొక అతను అంటాడు. ఇంకొక అతను ఒంగో ఒంగుంటే నీ చెప్పు తీసుకొని కొడతాను సైతాన్ పోద్ది అంటాడు. ఇట్లా రకరకాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకో కొంతమంది జుట్టు పట్టుకొని నేను వంగ తీసి కొడతాను సైతాన్ పోద్దని చెప్తాడు. చాలా ఉన్నాయి యూట్యూబ్లో వస్తుంటాయి కదా.
ఎస్ సార్ అవును.
సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ చేసి ఇదే సనాతన ధర్మం, ఇదే హిందూ ధర్మం అని అనేలాగా కొంతమంది చేస్తున్నారు. సో కాబట్టి అసలు వీళ్ళ మీద ఒక రిస్ట్రిక్షన్ ఉండాలి. అసలు ఈ స్వామీజీల మీద ఎందుకు రిస్ట్రిక్షన్ ఉండదు అసలు?
ఇప్పుడు ఇన్ని కేసులు బయటకు వచ్చాయి కదా, అనేక మంది కేసుల మీద లైంగిక వేధింపుల కేసులు ఉన్నాయి.
Yes.
అసలు ఈ స్వామీజీలు ఎలా అంటే ఆస్ట్రాలజిస్టులు, ప్రతివాడు ఆస్ట్రాలజిస్టే, అసలు వాడికి ఉన్న క్వాలిఫికేషన్ ఏదో తెలియదు. అదేమంటే నా పూర్వీకుల నుంచి వచ్చింది అని అంటాడు ఒకడు. ఇంకొకడు ఏంటంటే నేను ఆల్రెడీ నేను పుస్తకాలు చదివాను, అనేక పుస్తకాలు అంటాడు. ఇంకోటి నేను పిహెచ్డీ చేశాను అంటాడు. వాడి జాతకం వాడికి తెలియదు, వాడే వాడేంటో వాడికి తెలియదు, వాడేంటో వాడికి తెలియదు, వాడు ఇక్కడికి వచ్చి చెబుతాడు. సో ఇవన్నీ కూడా సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు.
Yes.
So ఈ బలహీనతలు, మనం బాధలో ఉన్నప్పుడు ఎవడో వచ్చి ఏదైనా చెప్తే అదేమన్నా మనకి వర్కౌట్ అవుద్దేమో, మనకు పనికొస్తుందేమో అనేది సహజం అనుకుంటారు. ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే పని ఈ స్వామీజీలు చేస్తుంటారు చాలామంది.
Yes sir.
అందరినీ కాదు కానీ కొంతమంది స్వామీజీలు చేస్తుంటారు. సో ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఆస్ట్రాలజిస్టుల మీద కేసులు పెట్టారు. వాళ్ళ మీద కేసులు పెడితే పోలీసులు తీసుకెళ్ళి అరెస్ట్ చేసే సందర్భాలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లోనే.
అవును.
కొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు, ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ అవుతారు. అది ముందుకు రావాలి, కేసులు పెట్టాలి వీళ్ళ మీద. వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు కనుక బ్లాక్మెయిల్ చేసి కొంతమంది చెబుతారు నువ్వు ఇది చేసుకోకపోతే నువ్వు అది చచ్చిపోతావు అంటాడు. పైగా సెలబ్రిటీస్ని కాన్సన్ట్రేషన్, సినిమా వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేస్తారు.
అవును.
ప్రభాస్కి ఏదో ఉందంటాడు వీడు, ప్రభాస్కి ఏదో ఉంది, వీడికి ఎందుకు అసలు ఏదో ఉందని చెప్తాడు.
Yes sir.
సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళని కట్టడి చేయాలి. వీళ్ళని కట్టడి చేయకపోతే భారత సమాజం చాలా నష్టపోతుంది, అన్ని రకాలుగా నష్టపోతుంది.
Yes.
ఇప్పుడు మరి ఇప్పుడు చైతన్యానంద స్వామి ఆయన పేరు పెట్టుకున్నాడు, ఆశ్రమం పెట్టుకున్నాడు, కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయంట ఆయనకి. ఆ మొబైల్ కనుక ఓపెన్ చేస్తే ఆ మొబైల్లో లేడీస్కి సంబంధించినటువంటి ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి. మరి ఆయన స్వామీజీ ఎట్ అవుతాడు?
అవును.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? పర్మనెంట్గా జైలు వేయాలి. సో అసలు జైల్లో వేయటానికి ముందు అసలు స్వామీజీలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ సంగతి ఏందనేది ఒక స్క్రూటినీ పెట్టాలి. అప్పుడు కానీ ఈ ఆస్ట్రాలజిస్టులు ఎవరు, వీళ్ళంతా ఆస్ట్రాలజిస్టులా లేకపోతే నకిలీ ఆస్ట్రాలజిస్టులా, అసలు వీళ్ళు ఎవరు అనేది ముందు పోలీసులు అలర్ట్ కావాలి. బహుశా నేను అనుకుంటా హైదరాబాద్లో అది చేస్తారు. సజ్జనార్ గారు కమిషనర్కి వస్తున్నారు ఇప్పుడు, కాబట్టి అది చేసే అవకాశాలు ఉన్నాయి,
ఓకే. ఒకవేళ సోషల్ మీడియాలో ఇలాంటి వాటిని ప్రశ్నించిన వాళ్ళని నువ్వు ఇండియా కాదని క్వశ్చన్ చేస్తున్నారు సార్, ఏమంటారు?
చేస్తారు. యథార్థవాదే లోక విరోధి అంటారు.
అవును.
నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు చాలామంది. నేను అనుకోవటం ఇప్పుడు కమిషనర్గా కొత్తగా ఇప్పుడు డీజీపీగా శివధర్ రెడ్డి గారు ఉన్నారు, కొత్తగా అపాయింట్ అయ్యారు. కమిషనర్గా సజ్జనార్ గారు వచ్చారు. సజ్జనార్ గారు నాకు తెలిసినంత వరకు ఈ నకిలీ ఆస్ట్రాలజిస్టులు నకిలీ ఇవి చేస్తున్నారు కదా, వీళ్ళని ఖచ్చితంగా నిఘా పెడతారు. వీళ్ళ మీద నిఘా పెట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశాలు లేకపోలేదు.
Okay okay sir, thank you.
Thank you.